ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం. రెండు ప్రదేశాల్లో భారీ భూకంపం అయితే వచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. భారీ భూకంపం హడలిపోయిన జనం. వివరాలు చూస్తే పొరుగు దేశం ఆఫ్ఘనిస్తాన్లో భారీ భూకంపం సంభవించింది. ఆ దేశ ఉత్తర ప్రాంతాన్ని వణికించింది, తీవ్ర భయాందోళనకు గురిచేశాయి. ఇటీవలే మయన్మార్, థాయిలాండ్లో సంభవించిన భూకంపాలు మిగిల్చిన విషాదాన్ని ఇంకా విస్మరించక ముందే భూమి ప్రకంపించడం ఉలిక్కిపడేలా చేసింది. అయితే ఇది సరిహద్దు ప్రాంతం కావడం వల్ల తజికిస్తాన్, కిర్గిస్తాన్లో కూడా ప్రకంపనలు నమోదయ్యాయి. దీనివల్ల ప్రాణ ఆస్తి నష్టం చోటు చేసుకున్నట్లయితే ప్రస్తుతానికి సమాచారం లేదు. ఇక కొన్ని ప్రాంతాల్లో నివాసాలు కూడా బీటలు వారినట్లు వార్తలు అందుతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ సహా 3 దేశాల్లో పలు ప్రాంతాల్లో ప్రకంపనలు నమోదయ్యాయి. ఈ భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 5.6గా రికార్డైంది. ఈ తెల్లవారుజామున సరిగ్గా 4:43 ఆఫ్ఘనిస్తాన్ ఉత్తర ప్రాంతంలోని బగ్లూన్ ప్రావిన్స్లో భూమి కంపించింది. ఉపరితలం నుంచి 121 కిలోమీటర్ల లోతున టెక్టానిక్ ప్లేట్స్లో చోటు చేసుకున్న పెను కదలికల వల్లే భూమి ప్రకోపించినట్లు యూరోపియన్ మెడిటెర్రేనియన్ సెస్మాలజీ సెంటర్ వివరించింది. భూకంపం సంభవించిన వెంటనే స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు. ప్రధాన భూకంపం తర్వాత కూడా స్వల్ప స్థాయిలో ప్రకంపనలు సంభవించడం వల్ల తిరిగి ఇళ్లలోకి వెళ్లడానికి వెనుకాడారు. చాలాసేపటి వరకు రోడ్ల మీద గడిపారు. అయితే భూకంపం వల్ల ప్రాణ ఆస్తి నష్టం సంభవించినట్టు ఇప్పటివరకు సమాచారం అందలేదు. కొన్ని చోట్ల పలు నివాసాలు బీటలు వారినట్లు వార్తలు వస్తున్నాయి. భూకంపాలు సంభవించే అవకాశం అత్యధికంగా ఉండే దేశాలతో కూడినటువంటి రింగ్ ఆఫ్ ఫైర్లో ఆఫ్ఘనిస్తాన్ లేదు. అయినప్పటికీ ఈ మధ్యకాలంలో ఇక్కడ తరచూ భూమి ప్రకంపిస్తూ ఉండడం ప్రాధాన్యత సంతరించుకుంటోంది. ఇక అలాగే బుధవారం నాడు హిందూ మహాసముద్రంలో భారీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్పై 6.6గా నమోదైనప్పటికీ ఎటువంటి సునామీ హెచ్చరిక జారీ చేయలేదు. పశ్చిమ ఆస్ట్రేలియా రాష్ట్రానికి నైరుతి కొనపై అల్బానీకి నైరుతి దిశగా 2069 కిలోమీటర్లు దూరంలో హిందూ మహాసముద్రంలో 10 కిలోమీటర్ల లోతున భూకంపం కేంద్రం ఉందని అమెరికా జియోలాజికల్ సర్వే తెలిపింది. అయితే ఈ ప్రాంతంలో భూకంపం సంభవించినప్పుడు సునామీ హెచ్చరికలు జారీ చేస్తారు. కానీ ఈసారి భూకంప కేంద్రం సముద్రంలో 10 కిలోమీటర్ల లోతులో ఉండడంతో ఎటువంటి సునామీ హెచ్చరికలు జారీ చేయలేదు. అయితే భూకంపం కారణంగా ఆస్ట్రేలియాలోని పలు ప్రాంతాల్లో ప్రకంపనలు సంభవించాయి. దీంతో ప్రజలు ఆందోళనకు గురయ్యారు. కానీ ఈ ప్రకంపనల వల్ల ఎటువంటి ఆస్తి ప్రాణ నష్టం జరిగినట్లయితే తెలియటం లేదు.